పార్టీ కంటే ఎవరూ పెద్ద కాదని BJP రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు స్పష్టం చేశారు. ఒక్కరికే అన్ని పదవులు, ఒకే పదవి అందరికీ ఇవ్వడం సాధ్యం కాదన్న మాజీ ఎమ్మెల్సీ అధిష్టానం అన్ని అంశాలను పరిగణలోకి తీసుకునే తనకు బాధ్యతలు అప్పగించిందన్నారు. అన్ని సామాజిక వర్గాలను ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందన్న రామచంద్రరావు బీసీలకు ఖచ్చితంగా పెద్దపీట వేస్తామని స్పష్టం చేశారు. BJPకి పట్టణాల్లోనే కాకుండా గ్రామాల్లోనూ పట్టు సాధిస్తున్నామంటున్న కాషాయ పార్టీ నూతన సారథితో మా ప్రతినిధి జ్యోతికిరణ్ ముఖాముఖి.
BJP రాష్ట్ర అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికై బాధ్యతలు స్వీకరించిన ఎన్ రామచంద్రరావు గారు మనతో ఉన్నారు. అధ్యక్షుడిగా ఎన్నికవడం పట్ల ఎట్లా ఫీల్ అవుతున్నారు, పార్టీ బలోపేతం కోసం ఎలా కృషి చేయబోతున్న అంశాలను వారి మాటలను విందాం. నమస్తే అండి, ముందుగా మీకు శుభాకాంక్షలు. రాష్ట్ర అధ్యక్ష పదవి మిమ్మల్ని వరించడం పట్ల ఎట్లా ఫీల్ అవుతా ఉన్నారు?
మా రాష్ట్ర నాయకత్వము ఏది నిర్ణయం చేస్తే, మా అధిష్టానం ఏది నిర్ణయం చేస్తే దాన్ని శీర్ష వహించి దాన్ని ఒప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒకటి, రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఏకీగ్రీవంగా ఎన్నికైన తర్వాత నాకు ఒక ఇది బాధ్యత అనే కాకుండా అందరితో కలిసి పనిచేసేటువంటి అవకాశం ఒకటి వచ్చిందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఇది నాకు ఇచ్చినటువంటి ఒక అధిష్టానం నా మీద పెట్టిన నమ్మకాన్ని నేను ఆ నమ్మకాన్ని నిరూపించాలి, ఆ నమ్మకాన్ని నేను ప్రూవ్ చేసుకోవాలి, దాన్ని భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయాలి అనేటటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యం నా ముందు ఏది ఉందో దాన్ని ముందుకు తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేయాల్సినటువంటి బాధ్యత నా మీద ఉన్నది. కాబట్టి రాష్ట్ర పార్టీ కానీ జాతీయ పార్టీ కానీ నా మీద పెట్టిన నమ్మకం నేను నిర్వహించాలి అనేటట్టుగా బాధ్యత స్వీకరించాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఈ నియామకంతో పార్టీలో అసంతృప్తి వ్యక్తమవుతున్నట్లయితే తెలుస్తుంది, నిజమేనా?
ఎవరు అసంతృప్తి లేరు. అసంతృప్తి అనే పదం భారతీయ జనతా పార్టీ లేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో నేను కావాలి, నాకే ఇవ్వాలి అనేట ఆలోచన వాళ్ళు ఎవరైనా ఉంటే అది వాళ్ళ పొరపాటు. అది భారతీయ జనతా పార్టీ ఇంతకుముందు చెప్పినట్టు అధిష్టానం అనేకమైన కారణాల వలన ఎవరినో ఒకటి నిర్ణయం చేస్తుంది. సపోజ్ నేను కాలేదనుకోండి, ఎవరికి ఇచ్చిన అనుకోండి, నేను శీర్ష వహించి పని చేయాల్సి ఉంది. నేను తర్వాత ఇది అసంతృప్తి అనేది ఎట్లొస్తుంది? అసంతృప్తి అనేది పార్టీలో మనం అన్ని పదవులు ఒకరికి ఇవ్వలేము, తర్వాత ఒకే పదవికి అందరికీ ఇవ్వలేము. ప్రెసిడెంట్ పదవి ఒకటే ఉంది, 10 మంది అడిగారు, ఒక్కరికి ఇచ్చారు. ఆ ఒక్కరికి అనేకమైన కారణాల వలన చాలా <clears throat> ఒక ఆలోచించి ఒక వ్యక్తికి ఇస్తారు. దాని తర్వాత అందరూ కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందుకని అసంతృప్తి అనేది ఉండదు, లేదు అని నేను భావిస్తాను.
మీరేమో ఒకవైపు అసంతృప్తులు లేవని చెప్తా ఉన్నారు, కానీ మీ పార్టీకి సంబంధించిన ఎంపీలు, ఎమ్మెల్యేలు ఇప్పటివరకు మిమ్మల్ని కలిసిన దాఖలాలు లేవు. అంతేకాకుండా మీ ఎన్నికను వ్యతిరేకిస్తూ రాజాసింగ్ కూడా రాజీనామా చేసిన పరిస్థితి, దీన్ని ఎట్లా చూస్తారు?
ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మమ్మల్ని కలవలేదని తప్పది. కొంతమంది ఇక్కడ కలిశారు, కొంతమంది ఇంటి దగ్గర కలిశారు, కొంతమంది ఊర్లో లేరని చెప్పి వారు స్వయంగా ఫోన్ చేశారు. నాకు కలవని ఎంపీ అని అందరు కలిసారు. 8 మందికి 8 మంది ఎంపీలు నాతో మాట్లాడారు, పూర్తి సహకారం అందిస్తా అన్నారు. వాళ్ళందరికీ నేను రుణపడి ఉంటాను. రెండోది, ఎమ్మెల్యేలు అందరూ కూడా నాకు మొత్తం నిన్న మహేష్ రెడ్డి గారు వచ్చారు, పై రాకేష్ రెడ్డి గారు వచ్చారు, వెంకటరమణ గారు నాకు ఫోన్ చేసి మాట్లాడారు, వాళ్ళ దగ్గర ఇనాగ్రేషన్ రాలేకపోయారని అందరూ ఎమ్మెల్యేలు మాట్లాడారు. మిగతా ఇంకో పేరు మీరు చెప్పారు, దాని విషయంలో అది ఆల్రెడీ జాతీయ పార్టీ దగ్గర ఉన్నటువంటి ఒక కంప్లైంట్స్ ఉన్నాయి. వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం పైన కానీ ఒకటే ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఈ పార్టీ నిర్మాణంలో చాలామంది కార్యకర్తల ఒక త్యాగాలు ఉన్నాయి. ఈ పార్టీ నిర్మాణం చేసేటప్పుడు చాలామంది కార్యకర్తలు అటు నెక్స్ట్ చేసి చనిపోయారు, కొంతమంది మన <clears throat> మతోన్వాదుల చేతిలో చనిపోయారు, నందరాజు గౌడ్ లాంటి వాళ్ళు. పార్టీ కానీ ఎక్కడ ఆగలే, ముందుకు పోతూ ఉంది. ఈ పార్టీ కన్నా ఎవరు పెద్దవాడు కాదు. No one is bigger than party. Party కన్నా ఎవరైనా పెద్ద అని అనుకుంటే వాళ్లకు భూస్థాపన అవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీసీ నినాదంతో ఎన్నికలకు వెళ్ళిన పార్టీ తర్వాత జరిగిన కాలక్రమేణా ఎల్పీ నేతను కూడా ఓసీ సామాజిక సమాజానికి చెందిన వ్యక్తిని నియమించారు. అయితే రాష్ట్ర అధ్యక్ష పదవైన బీసీలకు దక్కుతుందని ఒక ప్రచారం నడిచింది. చివరి వరకు కూడా బీసీనే రాష్ట్ర అధ్యక్షుడు అయితే కూడా అనుకున్నారు. కానీ మీ నియామకం చేయడం పట్ల బీసీలు మీ పట్ల ఎలాంటి వైఖరితో ఉండే అవకాశం ఉందంటారు?
ఒకటి, ఒక పోస్టు ఒక పదవి వేరే సామాజిక వర్గం ఇచ్చినంత మాత్రాన బీసీలను పక్కబెట్టినట్టు కాదు కదా. ఈ దేశ ప్రధానమంత్రి బీసీ, ఈ దేశ ప్రధానమంత్రి గారి క్యాబినెట్లో 20 మంది బీసీ, ఇక్కడ మీరు టికెట్లు ఇచ్చింది ఎక్కువ మంది బీసీలకే. ఈరోజు ఒక వేరే సామాజిక వర్గం నుంచి ఒక ప్రెసిడెంట్ మాత్రమే నియమింపబడ్డాడు. ఇంకా 100 పోస్టులు ఉన్నాయి. పార్టీ అన్న తర్వాత అన్ని సామాజిక వర్గాన్ని ముందు తీసుకుపోవాలి, కలిసి తీసుకుపోవాలి. సో కాబట్టి మా పార్టీలో అటువంటి ఫీలింగ్ లేదు, అటువంటిది లేదు. మీరు చూస్తున్నారు ఈరోజు పార్టీ ఆఫీస్లో ఎంతమంది కార్యకర్తలు వస్తున్నారు, అన్ని వర్గాల వాళ్ళు వస్తున్నారు, ఒకే వర్గం వాళ్ళు ఏమి రారు కదా. కాబట్టి ఇవన్నీ కూడా అయితే ప్రచారం మాత్రమే, మీరు చెప్పిన ప్రచారం మాత్రమే. మా పార్టీకు పడని వాళ్ళు, మా పార్టీ అంటే గిట్టని వాళ్ళు, వాళ్ళు ఈ ప్రచారం చేస్తూ ఉన్నారు. నిజంగా వాళ్ళ చిత్తశుద్ధి ఉంటే, వాళ్ళు మా ప్రచారం చేసిన వాళ్ళు సిద్ధ ఉంటే, సరే కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు కూడా స్టేట్మెంట్లు ఇచ్చారు, మీరు బీసీ ప్రెసిడెంట్ ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి. సరే నేను రిజైన్ చేస్తా, మీ ముఖ్యమంత్రి రిజైన్ చేయించి మీరు బీసీకి ముఖ్యమంత్రి చేయండి, చేయరు. రాజకీయం మా పార్టీ ప్రెసిడెంట్ ఎవరికి కాదు, మేము మా నిర్ణయము. కానీ దీంతో ఎవరికి అన్యాయం జరగట్లే కదా, మేము అందరినీ ఒకే రకంగా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ ఏంటంటే <clears throat> BJP పెరగొద్దని, బీజేపీ మీద ఏదో అబండాలు వేయాలని చెప్పి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఏ రాజకీయ పార్టీలో ఆ పార్టీ నిర్ణయం ఉంటాయి. డెఫినెట్గా నేను ప్రెసిడెంట్ అయిన తర్వాత మీకు చెప్తా ఉన్నాను, బీసీ సామాజిక వర్గానికి పెద్దపీట ఇస్తాను.
పార్టీలో అనేక పదవులు ఉన్నాయని చెప్తా ఉన్నారు కదా, మీ జట్టు ఎలా ఉండబోతుంది? ఎప్పటి వరకు మీ పూర్తి స్థాయి కమిటీని ప్రకటిస్తారు?
మాకు ఉన్నటువంటి ఒక ఏదైతే రాజ్యాంగం ఉందో, పార్టీ రాజ్యాంగం, దాని పరిధిలో మాకు కొన్ని పరిమితాలు ఉన్నాయి. మా ఒక రాష్ట్ర నాయకత్వంతో మాట్లాడి, కేంద్ర నాయకత్వంతో మాట్లాడి, ఒక యంగ్ అండ్ వైబ్రెంట్ టీం, యువతతో ఉల్లాసంతో ఉప్పొంగి వచ్చేటటువంటి ఒక టీంని నేను ఏర్పాటు చేసుకుంటాను. ప్రజల్లో తిరగటానికి, పార్టీ ఒక బలోపేతం చేయడానికి, పార్టీ విస్తరణ కోసం నేను మంచిగా టీం తీసుకుంటాను. టీం ఉంటుంది, అది నేను తీసుకోవటం కాదు, అందరు కలిసి సమిష్టి నిర్ణయంతో సమగ్ర నిర్ణయంతో తీసుకోవడం జరుగుతుంది.
మీ ముందు అనేక సవాళ్ళు అయితే ఉన్నాయి. ఒకవైపు అటు స్థానిక సంస్థల ఎన్నికలే కానీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉంది. ఈ ఎన్నికల్లో ఎలాంటి వైఖరితో మీరు వెళ్తారు? అభ్యర్థుల ఎన్నిక కాంచి మొదలు పెడితే అనేక అంశాలు కూడా దీంతో క్రోడీకరించే అంశం ఉంటుంది. దీనిపైన మీరు ఎట్లా ముందుకెళ్ళే అవకాశం ఉందంటారు?
ఒక రాజకీయ పార్టీకి ఎన్నికలు పెద్ద ఛాలెంజే. మాకు ఇప్పుడు రాబోయే రోజుల్లో జూబ్లీ సెలక్షన్స్ ఉన్నాయి, తర్వాత స్థానిక ఎన్నికలు ఉన్నాయి. మాకు మా పార్టీలో ఒక టీం ఉంటుంది, కోర్ కమిటీ ఉంటుంది, ఎలక్షన్ కమిటీ ఉంటుంది. మరి వాళ్ళతో చర్చించి క్యాండిడేట్ ఎట్లా పెడదాం, ఎవరిని పెడదాం అనేది ఆలోచన ఉంటుంది. దాని తర్వాత ప్రచారం ఎట్లా చేయాలి ఏంటని దానికి ఎలక్షన్ కమిటీ మళ్ళీ వేరే ఉంటుంది. తప్పకుండా మా పార్టీ ఇప్పుడు గతం కన్నా ఎక్కువ ఇప్పుడు మాకు ఓటు శాతం పెరిగింది. మన ఇక్కడ తెలంగాణలో గెలుపు ప్రయత్నం మాది ఉంటుంది. అది జూబ్లీ హిల్స్ అయితే ఏంది, స్థానిక సంస్థలు అయితే ఏంది.
అర్బన్ పార్టీగా ముద్రపడిన బీజేపీ స్థానిక సంస్థల్లో ఎన్నికలు సత్తా చాటేందుకు ఎలాంటి వ్యూహాలను రచించే అవకాశం ఉందంటారు?
మాకు మొన్న ఓటు శాతం వచ్చినటువంటి శాతం పెరగడం అనేది ఉందో అది గ్రామీణ ప్రాంతంలో పెరిగింది. మొన్న మేము ఉత్తర తెలంగాణలో ఒక ఎంపీలు 3 ఎంపీలు గెలిచినాము, అన్ని గ్రామీణ ప్రాంతాలే. తర్వాత ఎమ్మెల్సీలు 2 గెలిచాము, అవి కూడా దాదాపు గ్రామీణ ప్రాంతాలు ఎక్సెప్ట్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ తప్ప. మేము మన ఎంపీలుగా అంతమంది ఎమ్మెల్యేలు కూడా మాకు గత ఎమ్మెల్యే ఎలక్షన్స్ కన్నా అసెంబ్లీ ఎలక్షన్స్ కన్నా మాకు ఓటు శాతం పెరిగింది గ్రామీణ ప్రాంతాల్లో. సో ఇప్పుడు BJP is no more urban party, BJP is acceptable party in Telangana, BJP is alternative party in Telangana. ఈ యొక్క తెలంగాణలో భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈరోజు ప్రత్యామ్నాయం. పెరిగినటువంటి పార్టీ బీజేపీ, పెరుగుతున్న పార్టీ బీజేపీ. సో ఇక మాకు ఆ అర్బన్ రూరల్ గ్యాప్ లేదు. పార్టీ యూనిఫామ్గా పెరుగుతుంది, సమాంతరంగా పెరుగుతుంది. సబ్కా సాత్ సబ్కా వికాస్తో అన్ని వర్గాల్లో మేము పెరుగుతున్నాం.
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు మీ సారథ్యంలో జరిగే అవకాశం ఉందంటారా, లేకపోతే ఆ సమయంలో అధ్యక్షుని మార్చే అవకాశం లేదంటారా?
నా కాల పరిమితి ఏదైతే 3 సంవత్సరాలు. 3 సంవత్సరాల తర్వాత కొత్త అధ్యక్షుడు వస్తారు. అంతకుముందు ఎలక్షన్ జరుగుతుంది, నా సాధన జరుగుతుంది, దాని తర్వాత వేరే సాధన జరుగుతుంది.
మొత్తంగానైతే పార్టీలో కొంత మీ నియామకం తర్వాత కొద్దిగా స్తబ్దత ఉందని చెప్పి అయితే ఒక ప్రచారం అయితే నడుస్తుంది. దీన్ని కలుపుకొని ఎట్లా ముందుకెళ్తారు? పార్టీ బలోపేతం కోసం ఎలా ముందుకెళ్ళే అవకాశం ఉందంటారు?
అది ఏం మీరు చూస్తున్నారు, ప్రతిరోజు కార్యకర్తలు వేలాది వేల తండలుగా వస్తున్నారు, ఇంటి దగ్గర వస్తున్నారు, ఆఫీస్లో వస్తున్నారు. మొత్తం కార్యకర్తలు ఉత్సాహంగా ఉల్లాసంగా ఉన్నారు. వేదా కన్వెన్షన్లో మొట్టమొదటి ఒక మీటింగే 10,000 మంది వచ్చినటువంటి దాఖలా మీరే చూశారు ఒక్క రోజులోనే. సో కాబట్టి ఇవన్నీ ఏంటంటే ప్రచారాలు, వేరే పార్టీ వాళ్ళు, పార్టీ గిట్టని వాళ్ళు, పార్టీకి ద్రోహం చేసేవాళ్ళు ఇటువంటి మాటలు మాట్లాడతారు.
ధన్యవాదాలు సార్. ఇది రామచంద్రరావు గారు చెప్తుంది, రాష్ట్ర అధ్యక్ష పదవి అనేది కేవలం ఒకరికే దక్కుతుందని. అయితే తన అధ్యక్ష పదవి పట్ల అనేక మంది విమర్శ చేస్తున్నప్పటికీ పార్టీలో అనేక పదవులు ఉంటాయి కాబట్టి అనేక అంశాలను దృష్టిలో పెట్టుకొని అవకాశాలు దక్కుతాయని అయితే చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ అశోక్తో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.